బీజేపీ పట్టణ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు కర్రె ప్రవీణ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలేరులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రమాలు పెరిగిపోయాయన్నారు. బీజేపీ పట్టణ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ యొక్క సమావేశంలో కర్రె ప్రవీణ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కబ్జాలకు, దౌర్జన్యాలకు, వసూళ్లకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఆలేరు నియోజకవర్గం మారిందన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం యాదాద్రి అభివృద్ధిలో భాగంగా ఇల్లు కోల్పోయినటువంటి నిర్వసితులకు అంజనాపురి కాలనీలో ప్లాట్లు కేటాయిస్తే ఆ యొక్క ప్లాట్లను కూడా కబ్జా చేయడం జరుగుతుందన్నారు. హోటళ్లు, పెట్రోల్ బంకుల ద్వారా కాంగ్రెస్ నాయకుల వసూళ్ల పర్వం కొనసాగుతుంది. నిన్నటికి నిన్న కొత్తగా నిర్మిస్తున్నటువంటి హెచ్బి బ్యాంక్ యజమానిని కూడా ఇద్దరు కాంగ్రెస్ కౌన్సిలర్లు ఐదు లక్షల రూపాయలు లంచంగా డిమాండ్ చేశారు. అన్ని అనుమతులు ఉన్నా ఏది ఉన్నా ఖచ్చితంగా మాకు పైసలు ఇవ్వాల్సిందే, లేని పక్షంలో నీ బంకు పని నడవదు అని హెచ్చరించారు. ఎమ్మెల్యేకి తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా, ఈ యొక్క ప్రజలకు మీరు వివరణ ఇవ్వాలి. ఇలాంటి దౌర్జన్య రాజకీయాలు, కబ్జా రాజకీయాలు మీరు మానకపోతే భారీ ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. బాధితులు ఎవరు భయపడవద్దని, బాధితులకు అండగా బీజేపీ పార్టీ ఉంటుందని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి జిల్లా భానుచందర్, పట్టణ ఉపాధ్యక్షులు బందారపు మల్లేష్ గౌడ్, పట్టణ ఓబీసీ మోర్చా అధ్యక్షులు నందోజీ నరేష్, కిసాన్ మోర్చా అధ్యక్షులు సుడిగు రాజురెడ్డి, పట్టణ అధ్యక్షులు బోడా బుచ్చిబాబు, సీనియర్ బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అరాచకమైన పాలన కొనసాగుతూ ఉంది. ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కేవలం ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసే ప్రభుత్వంగానే మనకు కనబడతా ఉంది. ఇదివరకే యాదగిరిగుట్ట డెవలప్మెంట్ లో చాలా మంది ఉపాధి కోల్పోయినారు. వాళ్ళు ఏదో చిన్న చిన్న షాపులు పెట్టుకొని వాళ్ళు ఉపాధి పొందుతుంటే కూడా వాళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూలు చేయడం అనేది చాలా బాధాకరం. నిజంగా ప్రజలు కూడా తిరగబడే స్థితి వస్తుంది. మీరు అప్పటిదాకా తెచ్చుకోకుండా కనీసం ప్రజలతో మంచిగా మెలిగి ప్రజలకు మంచి చేయండి. చెడు చేయకున్నా పర్లేదు, మంచి చేయకున్నా పర్లేదు, చెడు మాత్రం చేయకని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ప్రభుత్వం ఏర్పడ్డాక యాదగిరిగుట్ట పట్టణంలో మరి మండలంలో అరాచక పాలన కొనసాగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు కూడా తాజాగా గత ప్రభుత్వం ఎవరైతే భూ నిర్వాసితులు ఉన్నారో, అంటే వైడీడీ డెవలప్మెంట్లో భాగంగా ప్లాట్లు ఇల్లు కోల్పోయిన వారికి అంజనాపురి కాలనీలో ప్లాట్లను కేటాయించడం జరిగింది. అయితే ఆ యొక్క ప్లాట్లను కూడా ఈరోజు వాటిని కబ్జా చేయడం జరిగింది. మరి ఎవరి బలంతో ఆ యొక్క ప్లాట్లను సాఫ్ చేసి మీరు కబ్జా చేస్తారని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దాంతోపాటు కొబ్బరి బొండాల వ్యాపారం మొదలు పెట్టుకుంటే కిరాణా షాప్ కానీ, హోటల్ కానీ, చిన్న చిన్న టీ స్టాల్ కానీ, మరి ఈరోజు తాజాగా ఒక పెట్రోల్ బంకు, అంటే వీళ్ళు నైన్ ట్యాక్స్ ఏదైతే ఉందో కొత్త వీళ్ళు సి ట్యాక్స్ అని చెప్పేసి యాదగిరిగుట్ట పట్టణంలో అలవాటు చేస్తారు. మరి స్థానిక ఇద్దరు కాంగ్రెస్ కౌన్సిలర్లు మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో మరి అడుగుతారో మాకు తెలుసలేదు, కానీ బాధ్యత మీరు మాకు ట్యాక్సీ కట్టాల్సిందే, మాకు మాకు మా పైసలు కావాల్సిందే, మాది లోకల్, లేకపోతే ఇక్కడ పని నడవదు, అట్లయితేనే పని చేసుకోవాలి, లేకపోతే నీ సంగతి ఏందో అని చెప్పి దౌర్జన్యంగా బెదిరించిన సంఘటన నిన్న జరిగింది. బాధితులు కూడా మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ అన్ని పర్మిషన్లు ఉన్నా కూడా మాకు ఖచ్చితంగా మీరు ట్యాక్సీ కట్టాల్సిందే, లేకపోతే మీ బంకు నడవని చెప్పేసి సార్ బంకును కూడా బెదిరించడం జరిగింది. మరి యొక్క కాంగ్రెస్ కౌన్సిలర్లు మరి ఎమ్మెల్యే తెలిసి చేస్తున్నా తెలియక చేస్తున్నా అనేది ఈ సమాజానికి మాకు వివరణ కావాలి. ఎందుకంటే మరి తెలిసి చేస్తున్నట్టయితే మరి చర్యలు వాళ్ళ మీద గతంలో కూడా కొబ్బరి బొండలు కానీ మిర్చి బండల దగ్గర పైసలు వసూలు చేసిన దాఖలాలు కనిపించింది. మరి ఈ రోజు కూడా తాజాగా మీరు ఈ హోటళ్లను బంకులను బెదిరించి పైసలు వసూలు చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. మరి దీని మీద సదరు గౌరవ ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దీన్ని వివరణ ఇవ్వాలి. మరి కబ్జాదారులకు మీరు సపోర్ట్ చేస్తున్నట్ట లేకపోతే మీరే చేస్తున్నారా నుంచి? కాబట్టి ఈ విషయంలో ఏ ఏమాత్రం కూడా సహించలేదు. సదరు ఈ రోజు నాడు బయట కబ్జా కానీ ఈ బంకులు మరి హోటల్ విషయంలో కానీ మీరు చర్యలు తీసుకోకపోతే మేము భారీ నిరసన కార్యక్రమాలు చేసి ఇది చేస్తామని మీ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.